డ్రైవర్ సోదరులందరికీ నమస్కారం అన్న. నేను ఒకరి దగ్గర పనిచేసిన అన్న. నేను ఏంటంటే నేను చదువుకుంటూ ఒక దగ్గర పని చేద్దామని చెప్పేసి ఒక దగ్గర పని చేస్తే ఆయన 11 గంటలకి డ్యూటీ అన్నారు. ఏదో మన గ్రూప్లోనే వచ్చింది, గ్రూప్లో వచ్చేస్తే 11 గంటలు డ్యూటీ అంటే మనం కాలేజ్ పోయి పని చేసుకోవచ్చు. డ్రైవింగ్ డ్యూటీ, నాకు డ్రైవింగ్ డ్యూటీ అంటే చాలా ఇష్టం అన్న. డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం నాకు. చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ అని బతుకున్నా. ఒక పక్కన చదువుకుంటూ డ్రైవింగ్ చేస్తున్నా. ఆడ 11 గంటలకు అన్నారు కాబట్టి ఆడ నేను ఎక్కడ దొరకదా తమ్ముడు ఆడనే దొరికిందా అని అంటే అది ఎందుకంటే 11 గంటలకు అన్నారు కాబట్టి ఆడ నేను అక్కడ జాయిన్ అయినా. జాయిన్ అయినప్పుడు తర్వాత 11 అన్నారు లేదు, 10కి పిలిపించారు. చాలా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టిన తర్వాత నా జీతాలు ఆపుకోవడం, అది ఆపడం, ఇది ఆపడం, నన్ను టార్చర్ పెట్టడం వల్ల నేను అక్కడ నేను అప్పుడే మానేసేవాడిని. ఒక నెల 2 నెలలు చేసి మానేసేవాడిని. ఫస్ట్ నెలనేమో నాకు కమిషన్ తీసుకున్నాడు, నెక్స్ట్ మంత్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు డబ్బులు. ఆ జీతం ఆపడం వల్ల కంటిన్యూగా చేయాల్సి వస్తుంది. ఒకరోజు ఒక 15,000 ఒక 20,000 ఆపేసిండ్రు. సరే ఆ 20,000 పోతే పోనీ, మేము జాబ్ మానేస్తే ఏదో ఒకటి ఎక్కడైనా జాబ్ చూసుకోవచ్చు అని చెప్పేసి జాబ్ మానేసిన. జాబ్ మానేసినప్పుడు ఫస్ట్ కార్ దొంగతనం చేసిండు మా డ్రైవర్ అని చెప్పేసి వేరే దగ్గర పోయి మియాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రు. మన అప్పుడు అందరూ అన్న వాళ్ళు వచ్చేసి నన్ను సహకరించిన అందరు వచ్చిర్రు. అప్పుడు ఏమైందంటే ఓనర్ రాలేదు, ఎవరు రాలేదు కాబట్టి ఓనర్ వచ్చిన పోలీస్ స్టేషన్లో ఓనర్ వచ్చినప్పుడు మాట్లాడడం లేదు తమ్ముడు అని చెప్పేసి సంతోష్ అన్న వాళ్ళు అందరూ మా చెప్పిర్రు. వాళ్ళు ఎప్పుడైతే వచ్చిరో మొన్న రీసెంట్గా మళ్ళీ కార్ అయిపోయింది, ఇప్పుడు బండి దొంగతనం చేసిండని పెట్టిర్రు నా పైన కంప్లీట్. మన సంతోష్ అన్న పెద్ద మనిషి చేసుకొని వచ్చిండు. సంతోష్ అన్న ఎమ్మడి కూడా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చిర్రు. వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ ఓనర్ రాలే. మన పోలీస్ స్టేషన్ దగ్గర నించొని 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 ఓనర్ రాలేదు. ఇంకో విషయం ఏంటంటే అన్న, రేపు సంతోష్ అన్న వెళ్దాం అన్నాడు. రేపు శుక్రవారం రోజు పోలీసు వాళ్ళకు సార్ రేపు శుక్రవారం వరకు మేము వస్తాము, వాళ్ళు పిలిపిస్తే పిలిపియండి శుక్రవారం అని చెప్పేసి మేము వచ్చేసినాము, వాపస్ వచ్చేసినాము. మీరు దయచేసి ఒక డ్రైవర్కి ఇంత జరుగుతుంది కాబట్టి, నన్ను ఇంతలా వేధిస్తున్నారు కాబట్టి, నా టైం వేస్ట్ చేస్తున్నారు కాబట్టి, నేను ఒక ఇంత అనుభవిస్తున్నాను, ఇంత ప్రాబ్లంలు ఉన్నా కాబట్టి దయచేసి మీ డ్రైవర్లు అందరూ రావాలని కోరుకుంటున్నాను. చేతులెత్తి దండం పెడుతున్నా. ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్తున్నా, మళ్ళీ తప్పుగా మాట్లాడినా అనుకోవద్దు, నేను రికార్డింగ్ కింద పెడతాను ప్లీజ్. ఇంకో విషయం, నిన్న వచ్చిన డ్రైవరు ఫోన్ చేసి 1500 ఏమంటే, సంతోష్ అన్న ఇప్పుడు వరకు నాకు 1 రూపీస్ అడగలేదన్న, సంతోష్ అన్న ఇంత హెల్ప్ చేస్తుండు ఇన్ని మంది కూడా, ఆయన ఫోన్ చేసి తమ్ముడు ఒక 15,000 1500 ఉంటే ఇవ్వు, తొందరగా ఇవ్వు, నేను మళ్ళీ ఇస్తా అంటే ఇది ఎక్కడ న్యాయమన్నా? ఇప్పుడు పైసలు ఇవ్వలేదని చెప్పేసి నా దగ్గర వాయిస్ రికార్డింగ్ పెట్టిండు. ఇప్పుడు పెట్టేసి నువ్వు 500 1500 నమ్మట్లేదు నన్ను, నిన్నెట్లా హెల్ప్ చేస్తామని అడుగుతాడు అన్న. డ్రైవర్కి డ్రైవర్ హెల్ప్ చేయండి అన్న, పైసలు ఏముంది అన్న, పైసలు ఏముంది?
ఇప్పుడు పైసలు అడిగితే ఏమవుతుంది? నీకు ఆపదున్నప్పుడు నేను రాకపోతే, నేను 10 మంది తీసుకో రాకపోతే అప్పుడు నన్ను చెప్పు తీసుకొని కొట్టండి. డ్రైవర్కు డ్రైవర్ హెల్ప్ చేసుకుందామన్నా. పైసలు పైసలు ఇప్పుడు ఆయన ఎట్లా మాట్లాడుతున్నా అసలు? ఇది రాంగ్ అన్న, ఇది రాంగ్. సంతోష్ అన్న దేవుడు అన్న, నిజంగా చెప్తున్నా, సంతోష్ అన్న అంత మంచి వ్యక్తి నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు చెప్తే సంతోష్ అన్న వస్తుండు, మంచిగా చెప్తుండు, నేను ఉంటా తమ్ముడు అని. సంతోష్ అన్న వాళ్ళ వైఫ్ గారు కూడా వస్తే పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చిండన్న. సంతోష్ అన్న నిజంగా చెప్తున్నా దేవుడు అన్న, దయచేసి చెప్తున్నా, నేను నాకేం నా ప్రాబ్లం ఏం లేదన్న, నేను వాళ్ళకి ఏం చేయలేదు అని నేను ఒక్కని వెళ్ళినా కూడా నన్ను ఏం తీసుకుపోయి జైల్లో వేయరు. ఎందుకంటే వాళ్ళు 10 మంది వచ్చినాక వాళ్ళ తరపు నుంచి 10 మంది వస్తే నా తరపు నుంచి కూడా కొన్ని మంది రావాలి కదా, నా డ్రైవర్ సోదరులు రావాలి కదా అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఈ డ్రైవర్ అయినా నేను మాట్లాడిపిస్తున్నా, ఇంత హెల్ప్ చేస్తున్నా నీకు, నాకు ఒక 500 1500 దగ్గర నమ్మనంటే ఎందుకు పైసలు ఇవ్వాలన్నా? నువ్వు ఏమైనా ఆపదలు ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయి, నేను రాకపోతే అప్పుడు అడుగు అని అంటున్నా. ఇది నాదేమన్నా నా మాట తప్పు ఉంటే నన్ను క్షమించండి అన్న. మీరు కూడా ఒకసారి నా మాట మొత్తం విన్న తర్వాత మొత్తం కింద రికార్డింగ్ పెడతా, ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి వినండి అన్న ప్లీజ్. సంతోష్ అన్న నువ్వు కూడా జరుగు వినన్న, నిన్న వచ్చిన డ్రైవరే ఇట్లా పెడుతున్నా అన్న, ఇది రాంగ్ అన్న ఇది. అన్న సంతోష్ అన్న నువ్వు మాత్రం చాలా దేవుడు అన్న, నిజంగా చెప్తున్నా, నిన్ను మాత్రం ఎప్పుడు మర్చిపోను. ఒకవేళ రేపు కుదిరితే అందరు రండి అన్న. జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న.